భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కి స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శివకేశవులకిరువురకు ప్రీతిపాత్రమైన ఈ కార్తీక మాసంలో శివుణ్ణి కేశవుణ్ణి మనం ప్రార్థిద్దాము. ముందుగా కందపద్యము స్వీయ రచనా పఠ. శివకేశవులక భేదము శివకేశవులక భేదము భవనాశము వారి నామ భజనంబు అవనిన్ శ్రవణంబును సత్ఫలదము చవి చూచిన వదలరు సుధ సమమిది అరయం. మాల వృత్త పద్యములో స్వీయ రచనా పఠనము. కలియుగమందు మానవులకు ఆ పరమాత్మ వరంబు సంఖ్యగా పలికిన నామమున్ తొలగు పాపములంచును ప్రీతితోడుతన్ వలదిక జాలము ఆర్ద్రత కృపారసవార్ధిని ఈశు కేశవున్ కొలిచి జపించి భావమున కూర్మి తరించుడు ముక్తి పొందుడీ. శివకేశవ సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచనా పఠన. హరుడున్ శ్రీహరియున్ వఖండయని బ్రహ్మజ్ఞానులే పల్కగా నరుడా తర్కమదేలనయ్య నరుడా తర్కమదేలనయ్య మదిలో ఆరాధన చేయుమెవ్వరినైనన్ లభించు ముక్తి భువి సంప్రాప్తించు సంతృప్తియున్ కరుణాత్మకులేరి నేన్ గొలువు నిష్కాముండబై భక్తితో ఆనా ఆ ఆ.